హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అన్న.
బ్రో మీరు ఎప్పుడు ఆహ్, ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేసారు? అసలు ఎందుకు స్టార్ట్ చేశారు?
ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసినా అంటే వాళ్ళు చేసే వీడియోల మీద కన్నా.
వాళ్ళెందుకు వాళ్ళు చేసే వీడియో మీరెందుకు రియాక్ట్ అవ్వాలి?
అంటే నాకు నచ్చలేదు, నేను రియాక్ట్ అయినా.
ఎందుకని? ఆహ్, ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి వీడియో మీకు నచ్చాలనే రూల్ ఏం లేదు గదా!
అంటే వాళ్ళు చేసే వీడియోలు నాకు నచ్చాలని రూల్ లేదు కదన్న.
అంటే వాళ్ళు పబ్లిక్ ప్ల ప్లాట్‌ఫార్మ్‌లో వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు.
పబ్లిక్ పబ్లిక్ ఉన్నప్పుడు మంచిగా చేసుకోర్రి.
ఆ!
ఇట్లా చెత్త చెత్తగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అంటే చెత్తగంటే మీకెలా అనిపించింది? అంటే ఏమేమి చెత్తగా చేసారాళ్ళు?
ఇప్పుడు వ- ఎవడో పిచ్చిపోకోడు వాడు వచ్చి గలీజ్గా నేను చికెన్ షాప్కి వెళ్తున్నా, వాడు వచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేయడం రోడ్ మీద, డ్రాయర్ల మీద తిరగడం, డైపర్లు వేసుకొని తిరగడం, ఆ వీడియోలు పబ్లిక్లో పెడితే ఊడుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో అందరూ అక్క చెల్లె వాళ్ళ అమ్మ అందరూ చూస్తారు. ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా అందరూ వాడుతారు.
అవును.
నాకు మండింది, తిట్టడం స్టార్ట్ చేసిన.
సో, వాళ్ళు డైపర్ ఏసుకుంటే, ఇంకోటేసుకుంటే అది మీకెందుకు బ్రో? ఎందుకంటే ఇప్పుడు
వాడు వేసుకుంటే వాడు ఇంట్లో వేసుకొని, ఇంట్లో పట్టుకొని ఏమన్నా చేసుకొని, అది అవసరం లేని విషయం నాకు.
హ్మ్. హ్మ్.
వాడు ఎవడో వచ్చి సోషల్ మీడియాలో పెట్టి పబ్లిక్లో అందరికీ న్యూసెన్స్ చేస్తుంటే ఎట్లా ఒప్పుకోవాలి బ్రో?
హ్మ్.
కరెక్ట్ కాదు కదా అది.
అది దానికంటూ ఒక స్పెసిఫిక్ పీపుల్స్ ఉన్నారు కదా! గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. మరీ గలీజ్‌గా చేస్తే పోలీసోళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా! అసలు అసలు నా నా క్వెషన్ ఏంటంటే అసలు మీరెందుకు ట్రోలింగ్ చేస్తున్నారు?
ఎవరెక్కడ యాక్ట్- నువ్వు ఇప్పుడు చూ
మీరెందుకు ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు తిడుతున్నారు?
బూతులు తిడుతున్నా అంటే వాళ్ళ వ్యక్తిపరంగా వాళ్ళని తిడతలేను. వాళ్ళు ఈ తిట్టిన ద్వారా వాళ్ళు మారతారేమో అని అంతే, దానికి మించి ఇంకేం లేదు.
హ్మ్. అంటే మీరు చెప్పి మీరు తిట్టిన తిట్టిన ప
తిట్టలే, అమ్మ మీదకి వెళ్ళి తిట్టలే, అక్క మీదకి వెళ్ళి తిడతలే, వాడిని తిడుతున్నా.
హ్మ్. హ్మ్.
అది చాలా మంది మారారు.
ఎవరైనా మారారా మీరలా తిట్టిన తర్వాత?
ఇప్పుడు గూగుల్ స్టార్ మారిండు, ఫేస్బుక్ గాడు మారిండు, స్టార్స్ అందరూ ఉండే.
హ్మ్.
ఇప్పటి నుంచి కాదు కదా, టిక్టాక్ నుంచి స్టార్ట్ అయింది ఇది.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడెందుకు మీకు బాగా రీచొచ్చింది? ఇప్పటి నుంచి వస్తుంది?
నాకు అప్పటి నుంచి ఉందన్న, ఇప్పటి నుంచి లేదు.
హ్మ్.
ఇప్పుడు రీచ్ వచ్చిందని కాదు, మధ్యలో కొన్ని రోజులు నేను కూడా వదిలేసిన, కొంచెం ఇక ఉంటుంది కదన్న, ఇంక మళ్ళీ మళ్ళీ టూ మచ్ అయిపోతుంది, దానివల్ల స్టార్ట్ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్. ఇప్పుడెవరు బ్రో మీకు బాగా గలీజ్‌గా వీడియోస్ చేసేది? ఏదైతే మీరు ఇన్‌స్టా‌లో మీకు ట్రోల్ చేస్ హ్మ్.
నా మీరు కూడా వాడుతుర్రు, మీకు తెలుసు. ఆ పేరు మీరు చెప్పండి, అవునా కదా నేను చెప్తా.
హ్మ్. అంటే మీరు ఎ ఎవరు ఎవరి గురించి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు? ఎవరి పేరు చెప్పాలని మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
ఎవరి పేరు అంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు, ఆ, చ- అట్లా చాలా మంది ఉన్నారు.
హ్మ్. ఉప్పల్ బాలు ఏం చేసాడు? ఏం గలీజ్‌గా చేసాడు? వాడు హ్మ్.
ఉప్పల్ బాలు ఏం చేసిండంటే అన్న, ఉప్పల్ బాలు వల్ల ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
హ్మ్.
ఉప్పల్ బాలు ఒకటే తేడాగానే ఉండే ఇన్స్టాలో స్టార్టింగ్ మనం టిక్టాక్లో చూసినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వానితో పాటు ఎంతమంది వచ్చారు?
హ్మ్.
సేమ్ వాడు మొగోడే, కానీ రీచ్ కోసం, ఫేమ్ కోసం, డబ్బుల కోసం.
హ్మ్.
ఇప్పుడు వచ్చి వాడు తేడాగా ఒక చిన్న వీడియో చేస్తే వాని మీద అన్ని ట్రోల్స్ పడుతున్నాయి.
హ్మ్.
వాడు ఏంది ఇప్పుడు ఇట్లనే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇక్కడికి రావాలంటే ఎయిట్ థౌసండ్.
హ్మ్. హ్మ్. అవును.
మంచిగా ఉన్న వాళ్ళది మంచిగా. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పిన, ట్రెడ్మిల్ మీద డ్యాన్స్ చేస్తుండే ఒక వ్యక్తి అని.
అవును.
ఆ వ్యక్తికి రీచ్ లేదు, మనం కనీసం ఎవరు ఇంటర్వ్యూకి కూడా పిలవలేదే.
హ్మ్.
మరి ఈ తేడాగాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎనిమిది ఎనిమిది పది పది వేలు ఇస్తారు. కో కొడంగల్ శేఖర్ వాడికి ఒక్క ఇంటర్వ్యూ తీసుకుంటే పదివేలు అంట.
హ్మ్. కొడంగల్ శేఖర్.
కొడంగల్ శేఖర్ వాడికి ఏమొచ్చు?
హ్మ్.
హ్మ్.
ఇక్కడ పని చేసేటోళ్ళకి కూడా అంత జీతం లేదు. వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి పోతే పదివేలు.
హ్మ్.
దేనికి?
అంటే వాళ్ళు సంపాదించిన ఫేమ్ వాళ్ళు వాళ్ళు కూడా కష్టం ఉంది కదా! ఇప్పుడు ఆ పదివేలు స హ్మ్.
ఏం కష్టం ఉందన్నా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు నేనున్నా, నేను ఒక తిట్టినా నేను చేసినా అంటే దానికి ఒక అర్థం ఉంది, అవునా?
అవును.
వాడు వచ్చి నిలబడి కాలు ఇట్లా వచ్చి పిచ్చి పిచ్చికి ఇట్లా మాట్లాడి ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా ఊపేసిపోతే అదొక వీడియో. వాడు వచ్చి ఏదో పిచ్చి డైలాగ్ ఏదో మాట్లాడిండు, మాట్లాడేసినందుకు వాడికి ఇప్పుడు పిలిచి మీరు ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు వాడిని పిలవండి.
హ్మ్. హ్మ్.
కొత్తపేట చింటు మోడల్ పోరోడు, ఆ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడు, అవునా?
అవును. హ్మ్.
వానికి ఏం రాదు, వాడికి ఇస్తున్నారు. ఇప్పుడు వాడికి నేను కాల్ చేస్తాను, మేము ముందల ఇంటర్వ్యూ రా అంటే నాలుగు వేలు అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇవ్వాలి వాడికి నాలుగు వేలు? వీడికంటే మంచిగా చేసేటోళ్ళు ఉన్నారు కదా.
అవును.
పబ్లిక్ ఏం చేస్తుందంటే ఈ పిచ్చికు నా కొడుకులు మొత్తం అందరినీ ఫేమస్ చేస్తారు. అది దానివల్ల ఉన్న వన్ నెంబర్ ఉంది నా దగ్గర,
ఒకసారి కాల్ చేస్తారా? ఒకసారి కాల్ చేస్తారా? ఇంటర్వ్యూకి పిలుస్తారా ఒకసారి? ఇలా హిట్ టీవీ నుంచి మాట్లాడుతున్నానని చెప్పి.
పిలుస్తా, వన్ నెంబర్ ఉంది,
మీరు కాల్ చేస్తున్న.
లేపుతలేడు.
హ్మ్.
నేను కూడా మొన్న అడిగిన ఇంటర్వ్యూ కావాలని, అయితే అన్న వస్తా, నేను ఇక్కడ ఉంటాను, మేడ్చల్ కొత్తపేట దగ్గర ఉంటా.
హ్మ్. హ్మ్.
నేను కొత్తపేట అంటే ఈ కొత్తపేట అనుకున్నా, మేడ్చల్ కొత్తపేట దగ్గర ఉంటా, నాకు ఇంటర్వ్యూ కోసం ఇంత అని చెప్పి అడిగిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బంజారాహిల్స్ ప్రశాంత్ వాడు చేసే వీడియోలు ఏం మంచిగా ఉన్నాను,
హ్మ్. అవును. వాడు ట్రాన్స్‌జెండర్‌గా మారిపోయాడుగా బంజారా హిల్స్.
ఆడు మారిపోయిండు. దేనివల్ల మారిపోయిండు? ఫేమ్ వచ్చిన తర్వాత, ఇవంతా ఇవన్నీ జరిగిన తర్వాత వాడు ఇంకా ఏం చేస్తాడు అనేది మాకు తెలుసు.
హ్మ్. ఏం చేసాడెనక?
చాలా చేసిండు. నన్ను ఇంతకుముందు నా దగ్గర ప్రూఫ్ ఉండే, మా ఫ్రెండ్ మాట్లాడితే రా ఓయో బుక్ చేయి ఇవన్నీ ఇవన్నీ ఇట్లాంటివి.
అదే ఒకటి రెండు చెప్పండి. హ్మ్. హ్మ్. సో, మీరు ఆహ్, రీసెంట్ టైమ్స్ మిమ్మల్ని చూసాను. మీరు స్వాగ్ గర్ల్స్‌ని కూడా ఒక చిన్న ట్రోల్ లాంటిది సంథింగ్ ఏదో వీడియో పెట్టారు. మళ్ళీ దాన్ని డిలీట్ చేయడం ఆ!
వాడు ఫోన్ చేస్తుండు,
లిఫ్ట్ చేయండి ఒకసారి మాట్లాడండి.
చింటూ, ఆ చింటూ ఏడున్నావు బేటా?
హలో అన్న, ఇగో మా విలేజ్ లో ఉన్నా.
అవునా, అరే నీ ఇంటర్వ్యూ కావాలంటారా?
మా విలేజ్కి రండి అన్న ఇంటర్వ్యూకి. నేను సిటీ రాకొచ్చిన ఇప్పుడు.
ఎందుకురా?
ఆ, నేను సిటీ రాకొచ్చాను. అన్ని ఇంటర్వ్యూలు ఇక్కడ నుంచే చేపిస్తున్నా.
నేనున్నా తమ్మిరా.
ఆ, నేను అసలు రాకొచ్చినా, నేను పని చేసుకుంటున్నా మా ఊళ్ళోనే.
అవునా, ఎప్పుడు రావాలరా?
ఆ, ఎప్పుడు వస్తారు?
నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం రా. ఎప్పుడు రమ్మంటావా?
సాటర్డే రోజు అట్లా వస్తారా?
సాటర్డేనా? అరే ఇప్పుడు నీది ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఎన్ని పైసలు కావాలరా?
ఆ, నాకు అన్న త్రీ కే కావాలన్న, మూడు వేలు.
మూడు వేలు.
ఆ, ఇంటర్వ్యూకి ఐదు వేలు కానీ మీరు మా విలేజ్కి వస్తున్నారని టూ థౌజండ్ తక్కువ చేస్తున్నా, త్రీ త్రీ కే తీసుకుంటున్నా.
త్రీ కే తీసుకుంటున్నావు. ఎవరికైనా అంతేనా?
ఆ, ఆ, ఎవరికైనా అంత అన్న, వేదాంత అన్నకి అంత ఇస్తున్నా, ఒకసారి అడగండి ఉంటా మేము.
వేదాంత అన్నకు కూడానా?
ఉమ్.
అరే ఇప్పటిదాకా ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినావురా?
సరే అన్న మరి.
ఇంత ఇంత ఒక ఇచ్చిన అన్న, ఒక ఐదు ఆరు ఎక్కని ఇచ్చిన, ఇంకా నాకు తెలిసిన ఛానళ్ళకి ఇచ్చిన.
అవునా? ఎవరికి ఇచ్చినా మూడు వేలేనా?
మూడు వేలు అన్న.
ఓకేరా.
ఈయన ఈయన శక్తి సంతోషాన్నే ఇయ్యలేదు.
ఎవరు ఇవ్వలేదు?
ఈయన శక్తి సంతోషాన్ని అయిన వాళ్ళనే నేను లేచినా కదా, అందుకని ఆ ఛానల్కి అడగలేను ఇక.
ఓకే ఓకేరా.
ఓకే అన్న మరి.
రైట్ రా. చూసిరా అన్న, ఐదు వేలు అంట. వాడిని ఊరికి వెళ్ళినందుకు మూడు వేలు అంట.
అంటే మనోడి దగ్గర రీచ్ ఉంది కదా, జనాలు
వాని ఒక్క వీడియో పెడతా, ఏం రీచ్ ఉందో ఒకసారి నాకు చూపి.
పబ్లిక్ కూడా వాళ్ళనే వాళ్ళనే చూస్తున్నారు కదా.
పబ్లిక్ ఏం చూస్తలేరు అన్న, యూట్యూబర్సే అంతే. ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళే, మీ ఛానల్ వాళ్ళు వీళ్ళు వాళ్ళే ఫేమ్ చేస్తారు కానీ మళ్ళీ మిగతాది ఏం లేదు వాళ్ళ దగ్గర. వాడు పూరోడు వాడు మూడు వేలు ఐదు వేలు అడుగుతున్నట్టు ఏమన్నట్టు అన్న. సో వాడు చేసే ఒక్క వీడియోలో చిన్న పిల్లలు ఆడుకునే బండి మీద ఇట్లా వచ్చి నేను చింటూ మోడల్ని, నేను ఇట్లా నేను అట్లా ఆడు గలీజ్ మాటలు మాట్లాడే కదా. నేను చేసిందంత తప్పు లేదు కదా. అప్పుడు నచ్చకపోతే తిట్టినా ఖచ్చితంగా తిట్టినా, వాని అమ్మ మీదకి వాని ఫ్యామిలీ మీదకి పోయి తిట్టలే. అటు వాడిని తిట్టినా.
స్వేచ్ఛ ఉంది కదా బ్రో, ఇప్పుడు ఏదైనా
స్వేచ్ఛ ఉంది, ఎక్కడి వరకు స్వేచ్ఛ ఉందన్న? నీ లిమిట్ పరంగా నీకు స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు నువ్వు బయటికి పోయి నీ బట్టలు లేకుండా తిరుగుతా అంటే కాదు కదా.
అవును.
నా ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, నిన్ను ఎవడు అడగడు, అది నీ స్వేచ్ఛ. అక్కడ వరకు నీ స్వేచ్ఛ. బయటికి వచ్చి నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అంటే కాదు కదా అన్న. అది మరి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.